రేఖాంకణం వేయాలిగా?
ఏ?
రేఖాంకణం. చెప్పులు.
వేయాలి.
ఏడేద్దాం.
ఆయుధ పూజ, జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుచున్నాం. उत्तिष्ठ। ధ్వజ ప్రణామ్. एक, तीन. ఆరామ. అందరు కూడా కూర్చోవాలి. వారి వారి కేటాయించిన అతిథులు అందరు కూడా. వేదిక పరిచయం.
శతాబ్ది మరియు దసరా ఉత్సవాలకు విచ్చేసినటువంటి అతిథులను పరిచయం చేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వారు శ్రీ డాక్టర్ తక్కళ్ళపల్లి వేణు.
ఒక నాయకులను అందించాల్సినటువంటి ఆవశ్యకత చాలా ఉంది. ఇది మనకు గర్వించంగా చెప్పదలుచుకున్నాం ఏంటంటే, మన ప్రధానమంత్రి గారు కానివ్వండి, వీరందరూ కూడా ఒకప్పటి రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ కార్యకర్తలే. ఇక్కడ ఉన్నటువంటి ఒక అనుశాసనం, ఒక డిసిప్లిన్, ఒక సెల్ఫ్లెస్ సర్వీస్ వాళ్ళని ఆ చోట్ల నిలబెడుతుంది, దేశాన్ని కూడా అది రక్షిస్తూ ఉంటుంది. ఇప్పుడున్నటువంటి ప్రస్తుతం ఉన్న యువత మన దేశానికి అన్నిటికంటే అసెట్ is యువత, యంగ్ పీపుల్. మన దేశానికి వయస్సు it's was only 27 years. అన్నిటికంటే యువత మన దేశంలో అధికంగా ఉంటుంది, more than China, more than America కూడా. ఈ యువతని ఒక సెల్ఫ్ డిసిప్లిన్లో పెట్టి వాళ్ళకు ఉన్నటువంటి యొక్క శక్తిని కూడదీసి దాన్ని సంఘటితం చేసి.
జైనాగమాస్త్రిపిటకా గురుగ్రంథస్తథాంగిరః. అరుంధత్యనసూయా చ సావిత్రీ జానకీ సతీ మీరా దుర్గావతి తథా లక్ష్మీరహల్యా.
వీరు చెప్తుంటారు, మనందరం కూడా ఇద్దాం.
సావధానం. ఒక శ్లోకం చెప్తాం, దాన్ని కూడా అందాం. ఓం సచ్చిదానంద రూపాయ నమోస్తు పరమాత్మనే. జ్యోతిర్మయ స్వరూపాయ విశ్వమాంగళ్యమూర్తయే. ప్రకృతి పంచభూతాని గ్రహాలోకాసరాస్తథా దిశః కాలశ్చ సర్వేషాం సదా కుర్వంతు మంగళం. రత్నాకరాధౌతపదా.
గారికి, వేదిక ముందటువంటి ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, పెద్దలు మరియు వచ్చేసినటువంటి మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. స్వర్గాదపి గరీయసి, కన్నతల్లి మరియు మాతృభూమి స్వర్గం కంటే గొప్పది. అదే స్ఫూర్తితో నమస్తే సదా వత్సలే మాతృభూమి, సదా మన భారతదేశానికి సదా నిత్యవందనం అర్పిస్తూ భారతదేశ సేవలో నిమగ్నమైనటువంటి రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ఇది 1995లో నాగ్పూర్లో శ్రీమాన్ కేశవరావు బలిరామ్ హెగ్డేవార్ దగ్గర నుండి కొద్దిపాటి మందితో స్టార్ట్ అయి అంచెలంచెలుగా ఎదిగి ప్రస్తుతానికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని మన భారతావని సేవలో తరిస్తుంది. మన స్వాతంత్ర ఉద్యమం తర్వాత కూడా చాలా, 1962 Indo China war కానివ్వండి, అప్పుడు క్షతగాత్రులను రక్షించడం కానీ, తర్వాత ఎన్నో సైక్లోన్స్ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ ఫ్లడ్స్ కానివ్వండి, మా ఇప్పుడు కేరళలో రీసెంట్గా కేరళలో వచ్చినటువంటి ఫ్లడ్స్ కానివ్వండి, గుజరాత్ భూకంపాన్ని కానివ్వండి, ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు ఎంతోమంది ఎంతసార్లు వచ్చినా మేము ముందున్నామన్నటువంటి యొక్క సేవా దృక్పథంతో ఉన్న దానిలో ఆర్ఎస్ఎస్ చాలా ముందుంది.
మనం రీసెంట్గా ప్రధానమంత్రి గారు ఆర్ఎస్ఎస్ గురించి నాలుగు విశేషమైనటువంటి గొప్ప లక్షణాలు చెప్పినారు. అది ఎప్పటికీ కూడా చిరస్మరణీయం. నాలుగిట్లలో ప్రప్రథమంగా సేవ, సమర్పణం, సంఘటితం, అవి అప్రకటిత అనుశాసనం. సేవ, మొదటిగా చెప్పాల్సింది సేవ. ఒక నిస్వార్థమైనటువంటి సేవ మన భారతదేశానికి అందిస్తున్నటువంటి రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ కార్యకర్తలు. అది కూడా ఫుల్ త్యాగంతోని, ఎలాంటి పబ్లిసిటీ లేకుండా, ఎలాంటి వ్యక్తి పూజ లేకుండా, కేవలం భారతదేశం యొక్క కీర్తిని, భారతదేశం యొక్క సంప్రదాయాన్ని, భారతదేశం యొక్క సేవని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి సేవగా వాళ్ళు చేస్తున్నారు. దాంతో పాటుగా సంఘటితం, సమాజంలో ఉన్నటువంటి వివిధ తరగతుల ప్రజలు కానివ్వండి, వివిధ కులాలకు చెందిన వారు కానివ్వండి, మతాలకు చెందిన వారు కానీ అందరినీ సంఘటితం చేస్తూ ఒక్క తాటిపై నిలబెడుతూ సంఘాన్ని మరింత పటిష్టపరుస్తూ భారతదేశానికి కూడా ఒక అద్భుతమైనటువంటి సంఘమే దేశానికి ఒక స్వచ్ఛమైన శక్తివంతమైన దేశానికి నిర్మాణం దానికి పునాది. సో అట్లాంటి సంఘాన్ని అక్కడి అందరినీ సంఘటితం చేస్తూ నడుస్తున్నటువంటి ఈ రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ దాని యొక్క లక్షణం. మూడవది,
రోజు మహానవమి రోజు మనం ఆయుధ పూజ చేస్తుంటాం. దాని వెనకాల కూడా పౌరాణిక గాథ ఉంది. పాండవులని అరణ్యవాసానికి వెళ్ళమన్నారు. 12 సంవత్సరాలు అరణ్యవాసం వెళ్ళారు. 13వ సంవత్సరం పాండవులు అజ్ఞాతవాసం, అంటే ఎవరికి కనిపించకుండా వెళ్ళాలి కనుక అజ్ఞాతవాసంలోకి వెళ్ళారు పాండవులు. కానీ పాండవుల దగ్గర ఉన్నటువంటి ఆయుధాలు చాలా గొప్పవి. పాంచజన్యం ఉంది, తర్వాత శ్రీ భీముని యొక్క గద ఉంది. ఇలాంటి ఆయుధాలు ధరించడం సాధ్యమైన వీటిని దాచడము మామూలు విషయం కాదు. కనుక వీటిని దాచాలంటే ఏం చేయాలి? పాండవులు ఆలోచించి ఆ ఆయుధాలన్నింటినీ ఒక గుడ్డలో పేర్చి ఒక శవంలాగా దాన్ని తయారు చేసి వాటిని ఒక జమ్మి వృక్షం పైన దాచిపెడతారు. ఆ తర్వాత వాళ్ళ అజ్ఞాతవాసం పూర్తయిన తర్వాత ఆ జమ్మి వృక్షానికి పూజ చేసి ఆయుధాలను కిందికి దించి ఆయుధ పూజ చేసి ఆ ఆయుధాలను పట్టుకొని ఆ తర్వాత యుద్ధానికి రణరంగానికి బయలుదేరినటువంటి చరిత్ర పాండవుల చరిత్రలో మనకు కనిపిస్తుంది. కనుక ఆయుధ పూజ చేస్తుంటాం. భారతీయ జీవన పద్ధతిలో ఆయుధ పూజ చేయడం చాలా మంచిది, శ్రేయస్కరం. ఎందుకంటే మన దేవీ దేవతల దగ్గర ఎవరి దగ్గర చూసినప్పటికీ ఒక చేయేమో అభయహస్తం ఉంటుంది, రెండో చేతిలో ఆయుధం ఉంటుంది. ఆయుధం ఎందుకు? శ్రీరామచంద్రుడు రావణ సంహారం చేశాడు. రావణాసురుడు మామూలు వ్యక్తి కాదు. రావణాసురుడు చాలా గొప్ప వ్యక్తి. రావణాసురుడు శివభక్తుడు.
శివుని యొక్క అచంచలమైనటువంటి భక్తి కలిగి ఉన్నవాడు, శివుని యొక్క కైలాస పర్వతాన్ని తన యొక్క వేలి మీద లేపి నిలబెట్టినటువంటి వ్యక్తి, అంత పరాక్రమవంతుడు. శివ మహిమా స్తోత్రం మనం చదువుతుంటాం, దాన్ని రచించినటువంటిది రావణాసురుడు, మహాపండితుడు ఆయన. కానీ ఆయన లోపల చెడు ప్రవేశించింది. ఆ చెడు కారణంగా ఆయన సమాజానికి అనేక ఇబ్బందులు చేస్తున్నప్పుడు పరాయి స్త్రీని కోరుకొని ఆయన ధర్మము తప్పినటువంటి రోజున శ్రీరామచంద్రుడు రావణాసురుని మీద యుద్ధానికి వెళ్ళాడు. రావణ యుద్ధానికి వెళ్ళినప్పుడు రాముడు ఒంటరిగా వెళ్ళలేదు, అనేక మంది వ్యక్తులను కలుపుకున్నాడు. గిరిజనుడైనటువంటి గుహుని కలుపుకున్నాడు, ఒక జటాయువును కలుపుకున్నాడు, అడవిలో ఉండేటువంటి ఒక ముదుసలి స్త్రీ శబరిని కలుపుకున్నాడు. చివరికి ఏమాత్రము క్రమశిక్షణ, డిసిప్లిన్ ఉండనటువంటి కోతులన్నింటినీ కలిపాడు. చిట్ట చివరికి శత్రు శిబిరంలో ఉండేటువంటి రావణాసురుని యొక్క తమ్ముడైనటువంటి విభీషణుని కూడా కలుపుకున్నాడు. ఇంతమందిని కలుపుకొని ఆయన 9 రోజుల పోరాటం చేసి 10వ రోజు నాడు దసరా 10 కంఠములు కలిగినటువంటి రావణాసురుని యొక్క సంహారం చేశాడు కనుకనే దీన్ని మనం దసరా పండుగ అని అంటుంటాం.